भारत माता की।
भारत माता की।
भारत माता की भारत माता की
जय। जय।
भारत माता की। भारत माता की। బయట ఉన్నవారు ఎవరు కూడా బయట ఉండకూడదు. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎంట్రీ చేయించిన వెంటనే లోపలికి.
పెట్టుకుని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే నివేదిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాడుతూ ఉంది. మన నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే లక్ష్యంతో ఈరోజు పని మనం ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు అనేక ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అనేక లక్షల మందికి ఇల్లు ఇవ్వడం జరిగింది, మరుగుదొడ్లు ఇవ్వడం జరిగింది. అంతే కాకుండా ముద్రా లోన్ల కింద మనం కూడా ఈరోజు అనేక మంది వ్యాపారం చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం కల్పించిన సందర్భం. ఈరోజు బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు మన కోసం ఆలోచిస్తా ఉన్నారు. ఉండడానికి ఇల్లు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి 5 కేజీల కిలో బియ్యం ప్రతి నెల పంపిస్తా ఉన్నారు.